ఇవిడా ఇనమ్మా, ఏ ఇను ఇను ఇను. ఒక ముఖ్యమంత్రిని అక్కడ నిలబెడితే అక్కడ రాకుండా ఇక్కడ నిలబెడితే మళ్ళా నిలబెడితే మీకు బాధ్యత ఉందా? బాధ్యత లేకపోతే ఎట్లా? ఈ మాదిరిగా ఇంటింటి కాడ ఏ ఇన్నమ్మా, ఏ ఇన్నో, ఏ ఇన్నమ్మా, ఇన్నో. నీళ్ళు ఏమన్నా ఆకాశం నుంచి వస్తాయా? నీళ్లు ఆకాశం నుంచి వస్తాయా? నీళ్లు కరెంటు పోయినాక రావాలి కదా, భోజనం వచ్చింది కదా. ఇన్నమ్మా ఇన్నో. ఏ.
దాదాపుగా 16 లక్షల పరివాహంతో నీళ్లు రావడంతో మన ప్రాంతాలకు ఎక్కడెక్కడైతే నష్టం జరిగిందో ఆ నష్టానికి సంబంధించి కలెక్టర్ గారికి అప్పుడే వరద వచ్చినప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అప్పటికప్పుడే నేను వచ్చి ఏదో ఫోటోలు దిగి వెళ్ళిపోవడం కాకుండా కలెక్టర్లకు అందరికీ కూడా ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళకు సరైన సమయం ఇచ్చి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఈ వారం రోజుల్లో వాళ్ళంతా కూడా ప్రతి గ్రామంలోకి వెళ్లి ఏ ఒక్క ఇంటికి కూడా ఎక్కడా కూడా మిగిలిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందించే కార్యక్రమాన్ని చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఒక వారం రోజుల తర్వాత నేనే వస్తాను, వచ్చిన తర్వాత నేనే ఆ గ్రామాలలో తిరుగుతాను. ఆ గ్రామాలలో నేను తిరిగినప్పుడు ఏ ఒక్క కుటుంబమైనా నా దగ్గరికి వచ్చి కలెక్టర్ బాగా పలకలేదు, మాకు రావాల్సిన మంచి జరగలేదు అని ఏ ఒక్కరైనా కూడా చెప్పినారు అని అంటే మాత్రం అది బాగా ఉండదు అని చెప్పి కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కలెక్టర్లకు అన్ని రకాలుగా కూడా ఎంపవర్ చేసి కలెక్టర్లకు సరైన సమయము ఇచ్చి సచివాలయ వ్యవస్థ నుంచి వాలంటీర్ వ్యవస్థ దాకా ప్రతి వ్యవస్థను యాక్టివేట్ చేసి ఏ ఒక్కరూ కూడా మిగిలిపోకుండా సహాయం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ నేపథ్యంలో ఈ వారం అయిపోయిన ఈ సందర్భంలో ఇక్కడికి నేనే స్వయంగా వచ్చి మీ కలెక్టర్ మీకు బాగా పలికాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. నేను మంచి జరగని పరిస్థితి ఎక్కడైనా ఉంది అని అంటే నేరుగా ఇక్కడికే వచ్చేసేయండి, మీకే మైక్ ఇస్తా, డైరెక్ట్ గా ఇక్కడే ఎందుకు మంచి జరగలేదో కూడా నేనే అడుగుతాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీ తరఫున.